ప్రస్తుతం అభ్యాస్ స్కూల్లో మ్యాథ్స్ని బోధిస్తున్నటువంటి వేణు సార్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః.
And my dear friends, we all know that today is the last day of our school. Today I stand before you to say goodbye. Such school where is God, the love of such good friends and guidance of teachers. We are going to say goodbye to all this.
ఏమని అనుకుంటున్నారంటే, నేనైనా చదవాలి, నా కొడుకైనా చదివి మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటుంది. కానీ మనం వచ్చి క్లాస్లో ఎగగొట్టి తిరిగి ఇవన్నీ మానుకొని మంచిగా చదువుకొని ఉండాలని కోరుకుంటున్నాను. మరి
పాఠశాల అనే ప్రాంగణంలో, బడి, గుడి, దేవాలయం లాంటి ప్రాంగణంలో ఒక దగ్గర ఐకమత్యంతో కలిసి ఈరోజు వీడ్కోలు సభ నిర్వహించినటువంటి సంగతి మనకందరికీ తెలుసు. సో సబ్జెక్ట్ విషయానికి వస్తే ఒకసారి బయాలజీలో కానీ మనం 1985లో ఎబ్బింగ్ హాజ్ అనే శాస్త్రవేత్తల సైకాలజీ ప్రకారం ఒక విషయాన్ని మనం ఒక ఉపాధ్యాయుడు కానీ ఇతరులు ఏదైనా చెప్పినటువంటి విషయాన్ని మనం దాన్ని పునరావృత్తి అంటే మరలా మరలా గనుక చదివితే మనకు దాదాపు 47%, అదేవిధంగా దాన్ని రెండో రోజు చదివితే 67%, అదేవిధంగా మూడో రోజు చదివితే 100కు 100% మనం ఏ సబ్జెక్ట్ అయినా మార్కులు తెచ్చుకోకుంటాము. అదే మన పాఠశాల యొక్క పేరు ప్రతిష్టను ప్రఖ్యాతిని తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సార్కి మరొక ధన్యవాదాలు.
Your school is in 10 years from first class to 10th class. This is the one of the level of your life. Now you are entering into the next level of your life, that is intermediate stage, right?
మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్లోకి ఎంటర్ అవుతున్నారు. ఇప్పుడు మనం ఇచ్చేటువంటి యొక్క ఫేర్వెల్ పార్టీ అంటే 10th class పిల్లలకి ఇచ్చేటువంటి దాన్ని ఫేర్వెల్ పార్టీ అంటే ఇక్కడ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. వాళ్ళకి మనం ఇచ్చేది ఏంటి అంటే కొన్ని మంచి చెడులు చెప్పి వాళ్ళని బయటికి పంపించాలి. So farewell party is a mixed some happy moments and the sad moments, right? మీరున్నటువంటి ఈ యొక్క ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో, ఈ ఎఫెక్షన్ ఏదైతే ఉందో, అది మీకు మీరు ఈ స్కూల్ వదిలి వెళ్తున్నప్పుడు అవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి. ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఒక entering into the new life means your next level of your life, that is entirely different from schooling. School life కంటే అది డిఫరెంట్గా ఉంటుంది. There is some new, కొంతమంది మీకు కొత్త ఫ్రెండ్స్ యాడ్ అవుతూ ఉంటారు, వాళ్ళ థాట్స్ వేరుంటాయి. మీరు లెసన్స్ కనుక వినకపోతే, టీచర్స్ ఏదైతే చెప్తారో అది కనుక మీరు వినకపోతే మీ లైఫ్ని మీరే మర్డర్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇంతకుముందు ఒకటి చెప్పారు, అలవాటు పడతారో వాళ్ళ లైఫ్ ఇంకేముండదు, శూన్యమే అవుతుంది.
మనకు జ్ఞానం ఉంది, భాష ఉంది, ఇతరులను బాధ పెట్టే శక్తి ఉంది మన మాటకు, ఇతరులను సంతోషపరిచే శక్తి ఉంది మన మాటకు. మాట ఈటై పదునైంది. అది భూమి మీద జీవిస్తున్న ఏ జీవజలానికి దేనికి అటువంటి శక్తి లేదు. అవునా కాదా? అది మనిషికే. బాబు నేను చెప్పాను, జంతువులు ఆకలి దప్పికి మైథునము 3 4 మాత్రమే వాటికి బ్రెయిన్ సెన్స్ ఇచ్చిండు భగవంతుడు. అందుకే అది ఆకలైనప్పుడు అరుస్తుంది, బాధ కలిగినప్పుడు అరుస్తుంది, ఇష్టమైనప్పుడు తోకుపుతుంది జంతువు, అంతే. అది మాట్లాడదు, అది మాట్లాడదు. కానీ మనకు భాషలున్నాయి. తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, ఆఫ్రికన్, అమెరికన్, ప్రపంచం లోపల ఎన్ని దేశాలు అన్ని రకాల భాషలు ఉన్నాయి. వాంగ్మయం ఉన్నది, చరిత్ర ఉన్నది, కవిత్వం ఉంది, సాహిత్యం ఉంది, సంగీతం ఉంది, నాట్యం ఉంది, మాట ఉంది, పాట ఉంది, ఆట ఉంది. మనము అదృష్టవంతులమా కాదా? ఎందుకు? ఈ భూమి మీదకి భగవంతుడు మనని మనిషి రూపంలో పంపినందుకు, దాన్ని మనం అనుభవిస్తున్నందుకు, ఎంజాయ్ చేస్తున్నందుకు. జీవితాన్ని మీరు పండించుకోండి అంటే ఏం చెయ్యాలా? మీ అనామకంగా ఉండవద్దు. ఒక్కొక్కడు ప్రపంచ ప్రఖ్యాతి అవుతాడు. డొనాల్డ్ ట్రంప్ అందరికీ తెలుసు. జ్ఞానం కలిగిన మనమెందుకు కాలేకపోతాము? ఎందుకంటే మనకు లక్ష్యం లేకపోవటమే.
ఉపాధ్యాయ బృందానికి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, ముఖ్యంగా 10th class విద్యార్థులకు వీడ్కోలు పార్టీ శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. 90 సంవత్సరంలో దీన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. 1990 సంవత్సరంలో ఎక్కడ ఉంది ఈ స్కూలు అంటే శాంతినగర్లోని రాజా రైస్ మిల్ ఆపోజిట్లో ఉన్నది. సార్ గారి ఆధ్వర్యంలో నడిపించడం జరిగింది.
90 నుంచి 2000 వరకు ఆ యొక్క ప్లేస్ను నిర్వహించారు. 2000లో ఈ ప్లేస్కి రావడం జరిగింది. 2000లో నేను ఎంటర్ అయినా. అప్పుడు నాకు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. డిగ్రీ అయిపోగానే ఇందులో రావడం జరిగింది. 2000 నుంచి ఇప్పటి వరకు అంటే 25 ఇయర్స్, ఇప్పుడు 25 సంవత్సరం, అంటే 25 సంవత్సరాల నుంచి ఈ రవీంద్ర భారతి స్కూలు ఏకఛత్రాధిపతంగా నడుపుతున్నాను. ఇదంతా కూడా నా ఓల్డ్ పూర్వ విద్యార్థుల యొక్క కృషి చాలా ఉన్నది, ప్లస్ తల్లిదండ్రుల యొక్క నమ్మకం కూడా ఉన్నది. దీన్ని ఇంకా ముందుకు తీసుకోవడానికి కూడా ఇంకా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మన స్కూలు 325 దాకా ఉంది స్ట్రెంత్. కాబట్టి ఈ పరిసర ప్రాంతంలో ఈ ఏరియాన ఎన్ని సంవత్సరాల నుంచి నడపడం ఒక ఎత్తు, టౌన్లో నడపడం ఒక ఎత్తు. తల్లిదండ్రుల యొక్క నమ్మకం ఏంటిదంటే 9th class వరకు ఎక్కడ చదువుకున్నా సరే 10th class రాగానే గుర్తొచ్చేది ఏకైక పాఠశాల మన రవీంద్ర భారతి స్కూల్. 10th class రాగానే ఇక్కడ వేస్తే గ్యారంటీ పాస్ అవుతుంది మా బాబు, మా పాప గ్యారంటీ పాస్ అవుతుంది అని చెప్పి తీసుకొస్తున్నాం. కారణం అదే. ఈ సంవత్సరం కూడా 9th క్లాస్లో మనం 17 మంది దాకా ఉన్న విద్యార్థులకు కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. మట్టిలో మాణిక్యాలు అంటాం మనం. అంటే మనకి గ్రామీణ ప్రాంత వాతావరణం పెరిగిన విద్యార్థులకు వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. మీరు 24 గంటలు చదివినా సరే ఏ మాత్రం అలసిపోరు. అదే మీరు ఏ రోజు చెప్పిన లెసన్ ఆ రోజు చదువుకొని కష్టపడితే మీరు అనుకున్నటువంటి ఏం సాధించవచ్చు.
ఒక్కడు కావాలే, జంగుకి సయ్యని దూకాలే, కంటికి రెప్పలు కాయాలే, బంజారే తూ జవాన్. अब हर धड़कन कहे जनगण मन बस बन जा हरदम तू ही जवान। अब हर धड़कन कहे जनगण मन बस बन जा हरदम तू ही जवान। तुझ में है दम बढ़ाए कदम बस बन जा तू ही जवान हो।
గుంపు చెట్ల నిండా చెయ్యబట్టి నా చెయ్యబట్టి నా చెయ్యబట్టి గుంజాకయ్యో ముద్దులయ్యా, మతితోని నాకు ఉందయ్యా నా ముద్దులయ్యా, అయ్యో చెయ్యబట్టి గుంజాకయ్యో నా ముద్దులయ్యా, మతితోని నాకు ఉందయ్యా ముద్దులయ్యా.
గుట్ట కింద గుంపు చెట్ల నిండా, గుట్ట కింద గుంపు చెట్ల నిండా, వరసకు నాకు వరసకు నాకు వరసకు మరదాలివే నా ముద్దుగుమ్మ, మందితోని మనకెందుకే నా ముద్దుగుమ్మ, వరసకు మరదాలివే నా ముద్దుగుమ్మ.
ਧੁੰਮਾਂ ਪੈ ਗਈਆਂ, ਤੂੰ ਚੰਡੀਗੜ੍ਹ ਤੋਂ ਆਈ ਨੀ, ਚੰਡੀਗੜ੍ਹ ਤੋਂ ਆਈ। ਤੈਨੂੰ ਦੇਖ ਕੇ ਹੋ ਕੇ ਭਰਦੇ ਨੇ ਖੜੇ ਚੌਂਕਾਂ ਵਿੱਚ ਸਿਪਾਹੀ ਨੀ। ਠੋਡੀ ਤੇ ਕਾਲਾ ਤਿਲ ਕੁੜੀਏ, ਠੋਡੀ ਤੇ ਕਾਲਾ ਤਿਲ ਕੁੜੀਏ, ਜੋ ਲਾਗੇ ਚੰਨ ਦੇ ਟੁਕੜੇ ਤੇ। ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ, ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ, ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ ਜੱਚਦਾ ਏ, ਜੱਚਦਾ ਏ ਗੋਰੇ ਮੁਖੜੇ ਤੇ। ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ ਜੱਚਦਾ ਏ, ਜੱਚਦਾ ਏ ਗੋਰੇ ਮੁਖੜੇ ਤੇ।
இது மாமன் அடிக்கும்.
DJ Praveen PG Vishnu Remix.
బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. నన్నేరా నేను ఈ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
పురాని తిరిగి రాని గురుతులండి, మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, సరేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపి తనపు చివరి మలుపులో గుండు పైన బోలెడు చోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పి గంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి.
మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేము కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you.
Miss all the fun, we miss all the joy, we miss you.
10th class Pawan Kalyan Muni, mixed song.